అవ్వలకి, మహిళలకి శుభాభివందనములు. ముఖ్యంగా మనకి ఎలక్షన్లు దగ్గర పడుతున్నాయి. 5 సంవత్సరాలు పడరాని పాట్లు పడినాము. ఈ అవకాశము మనకి అందరికీ మైండ్లో బల్ల గుద్దినట్లుందంతా. వ్యవహారం ఎట్లుంది తెలుసా? అందరూ అనుభవించినాము. కాబట్టి ఇకనైనా ఈ అతిరథ మహారథులు విచ్చేసిన సందర్భంగా మనము భారీ మెజార్టీతో గెలిపించి వీళ్ళని సదుపాయాలన్నీ బాగా బల్లగుద్ది అడిగి పనులు చేపించుకుందామని నా అభివాదం చేస్తున్నాను. ఈ 5 ఏళ్ళు విసిగిన తెలుగుదేశము మల్లె మొగ్గలన్నీ మళ్ళీ చిగురించి మల్లె మొగ్గలు ఇంతలాను అయి ఒక గులాబీ వికసించేటట్లా మళ్ళా తయారవుతుంది. ఏది ఇంత కక్కలపల్లి పొలం ఇంత ఉంది కదా, ఎవరికైనా ఉందా? ప్రభుత్వాలు యావచ్చినా కూడా ఇదేదైనా సబబు? అపోజిషన్ పార్టీ ఏం చేసింది? ఈ పార్టీ రోడ్లు, రవాణా, లైటింగ్స్, పారిశుద్ధ్యము, ఏమంటే ఈ ఊరు ఆదర్శ గ్రామం అంట. ఆదర్శ గ్రామం చెప్పుకుంటే సిగ్గు చేటు. ఏమేమి ఉండాలా? రోడ్లు బాగుండాలా, నీట్నెస్ ఉండాలా, ఒక గుడి బడి ఉండాలా, ఒక హై స్కూల్ ఇంతవరకు లేదు. ప్లేస్ చూస్తే హై స్కూల్ పెడితే దీనికి పెడతారా? దీనికి పెడతారా? అది దానికి ఏంది అది? సచివాలయం, సచివాలయాన్ని తీసిన 2 ఎకరాలు తీసి అమ్మకి పెడితే హై స్కూల్ సెక్షన్ వరకు తీసుకురావాలనుకుంటే దాన్ని ఫ్లాప్ చేశారు. గుడికి తీసే మా తోటకు పోయేది 8 సెంట్లు, రోడ్ల పట్టాలు క్యాన్సిల్ చేపేసి గుడికి చేపేస్తే అంబేద్కర్కి ఎస్సీలకి గొడవలు పెట్టి మాకి మాకి చేసి ఓట్లు మళ్ళించుకునే దానికి చేస్తారా? ఎందుకయ్యా ఇంత ఇంత ప్రాపగండలు ఎందుకు? ఒకవేళ మనిషి ఉంటే ఢీ కొట్టండి, లేకుంటే చేత కాకపోతే మంచి పని చేయండి. ఈ సభాముఖంగా చెప్తున్నాను, కానీ ఎవరైనా మంచి సన్మార్గంలో నడచండి, మంచి దారి మనకి దేవుడు ప్రసాదిస్తాడు. ఈ చంద్రబాబు నాయుడు ఎన్ని కష్టాలు పడినాడో అన్ని ఓర్చుకొని అన్ని చేసినాడు. ఇప్పుడు తరుణము మంచి తరుణము ఆవిర్భవిస్తున్నది. కాబట్టి ఇప్పుడు చంద్రబాబు నాయుడిని బలేతంతో గెలిపించవాలని నేను కోరుకుంటున్నా. చంద్రబాబు నాయుడు, పార్థసారథి గారు, సునీతమ్మ.